TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
SC, ST, BC మైనారిటీలకు 50 ఏళ్ళకే 4,000 పెన్షన్ ఇస్తారు. డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వడ్డీ లేని రుణం ఇస్తారన్నారు. బీసీలకు 5,000 కోట్లతో ఆదరణ ఒక ఫండ్ ఏర్పాటు చేస్తా అన్నారు. స్థానిక సంస్థలు నామినేటెడ్ పదవుల్లో బీసీలకు 34% ఇస్తా అన్నారు. తర్వాత యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. 8 నెలలు అయింది, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో తెలియదు. డిఎస్సి అనౌన్స్ చేసి వర్గీకరణ పేరుతో ఈ రోజున డిఎస్సి కూడా జరగకుండా వాళ్ళకి వాళ్ళే ఆఫ్ చేస్తారు. ఎవరో ఆపని చెప్పలేదు. వర్గీకరణ అంశాన్ని తర్వాత వాళ్ళ అభ్యర్థుల్ని పరిశీలిస్తామని చెప్పి టెక్నాలజీ పెట్టచ్చు, సబ్జెక్ట్ టు అప్రూవల్. కానీ అది కూడా చేయకుండా ఈ రకంగా చేస్తా అన్నారు. తర్వాత సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో ఏంటంటే నెలకు 3,000 నిరుద్యోగులు. ఇది ప్రత్యేకించి నిరుద్యోగులకి, గ్రాడ్యుయేట్స్కి, గ్రాడ్యుయేట్ అయిన నిరుద్యోగులకి ఇవ్వాల్సింది. ఒక్క నయా పైసా ఇవ్వలేదు. ఒక్క నయా పైసా ఇవ్వకుండా తర్వాత అసెంబ్లీ సాక్షిగా మేము నిరుద్యోగ భృతి సౌండ్ తగ్గించాం, నిరుద్యోగ భృతి మేము ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. సరే, దారుణమైన పరిస్థితి. అంటే ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలో అబద్ధాలు ఆడొచ్చా అండి? మేమే ఆన్లైన్లో ఎంతమంది తీసుకోగలుగుతారండి ఇసుక? ఒక రైతు కానీ లేకపోతే ఒక అసలు కంప్యూటర్లు ఎంతమందికి ఉంటాయి? ఆన్లైన్లో ఎవరు బుక్ చేసుకోగలుగుతారు? ఆన్లైన్లో బుక్ చేయాలంట. ఆన్లైన్లో ఎవరు బుక్ చేయరు. ఆ విషయం వాళ్ళకి తెలుసు. ఉచిత ఇసుక అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ కూడా దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఇంత అబద్ధాలు, ఇంత ఫాల్స్ ప్రామిస్లు, చెయ్యలేని ప్రామిస్లు ఇవన్నీ చేసినా నీకు పాలించే అర్హత అన్నది ఉందా? మరి ఇటువంటి మనిషికి మనం బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా అతన్ని ఓడించాలి. ఈ Mlc ఎలక్షన్స్ లో ఓడించడం ద్వారా జాగ్రత్త చంద్రబాబు, నువ్వు చేసిన ప్రామిస్లన్నీ నిలబెట్టుకోకపోతే చాలా ప్రమాదం. రేపొద్దున ఒక్క ఎలక్షన్ కూడా స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడా కూడా నెగ్గవని చెప్పి ఒక వార్నింగ్ లాగా ఈ ఎలక్షన్ Mlc ఎలక్షన్ ఉండాలి. అందుకనే గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను, ఫాల్స్ ప్రామిస్లు ఇచ్చి ప్రజలను మోసం చేసి, విద్యార్థులను మోసం చేసి, ఉద్యోగస్తులను మోసం చేసి, మహిళలను మోసం చేసి, రైతులను మోసం చేసి, మైనారిటీ సోదరులను మోసం చేసి, ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇటువంటి చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఇంకా ఫీజు రియంబర్స్మెంట్స్ అయితే ఇప్పుడు దాకా 3,000 కోట్ల బకాయి అన్నాడు. మొన్న 700 రిలీజ్ చేస్తా అన్నాడు. 7,700 కోట్లు, 782 కోట్లు అలా రిలీజ్ చేస్తే కాలేజీకి 5 లక్షలు, మా కాలేజీకి 5 లక్షలు వచ్చింది. 8 నెలల నుంచి మేము కాలేజీలో జీతాలు ఇవ్వలేకపోతున్నాం. గవర్నమెంట్ నుంచి రావాల్సిన బకాయిలు 1,86,00,000 రావాలి మా ఒక్క కాలేజీకి. ఇంకా ఇంజనీరింగ్ కాలేజీలకి, డిగ్రీ కాలేజీలకి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇంత బకాయిలు పెట్టేసి మరి చాలా ఎత్తుకు తీసుకెళ్ళిపోతున్నాం. దీన్ని విజన్ 47 అని చెప్పి ఒక దొంగ పత్రం సృష్టించి దానికి విధులు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న చంద్రబాబు బుద్ధి చెప్పాల్సిన పని ఉంది. కూటమి ప్రభుత్వాన్ని దించేటట్టుగా ఈ ఎలక్షన్ ఉండాలి. కాబట్టి ప్రతి నిరుద్యోగి, ప్రతి గ్రాడ్యుయేట్, ప్రతి లెక్చరర్, గవర్నమెంట్ ఉద్యోగులు కానీ మీ పెన్షన్ స్కీమ్ కూడా ఇచ్చే పరిస్థితి ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.